అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మోత్కూరు మున్సిపల్ చైర్మన్ సావిత్రి రెడ్డిపై అవిశ్వాసం నెగ్గింది. మున్సిపల్ చైర్మన్ కు వ్యతిరేకంగా గత కొంతకాల క్రితమే సొంత పార్టీ కౌన్సిలర్లే అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఇవాళ జరిగినటువంటి అవిశ్వాస తీర్మానంలో చైర్మన్ కు వ్యతిరేకంగా మొత్తం పది మంది కౌన్సిలర్లు కూడా ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. దీంతో కూడా మున్సిపల్ చైర్మన్ సావిత్రి పదవిని కోల్పోయినట్లు కూడా తెలియజేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా సొంత పార్టీ కౌన్సిలర్లే ఆ వ్యతిరేకంగా తరచూ చూస్తున్నాం. అన్ని మున్సిపాలిటీలో కూడా ఇదే తంతు కొనసాగుతుంది. మొత్తం మోత్కూరు మున్సిపాలిటీలో పన్నెండు మంది కౌన్సిలర్లు ఉన్నారు. పన్నెండు మంది కానీ పది మంది కూడా హాజరుకయ్యి ఆ మున్సిపల్ చైర్మన్కి వ్యతిరేకంగా చేతులెత్తడం జరిగింది. మొత్తం ఆ ఎప్పుడైతే అవిశ్వాసం పెట్టారో అప్పటి నుంచి కూడా మొత్తం మీరంతా క్యాంపులోనే ఉండడం జరిగింది. వాళ్ళ క్యాంపు నుంచి నేరుగా పది మంది కౌన్సిలర్లు మోత్కూరు మున్సిపాలిటీకి హాజరయ్యారు. మొత్తం పెద్ద ఎత్తున పోలీసు భద్రత నడుమ కూడా మున్సిపల్ కార్యాలయం వద్ద భారీ భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. జరిగినటువంటి అవిశ్వాసంలో ఆ నెగ్గడంతో కూడా ఆ సావిత్రి రెడ్డి పదవిని కోల్పోయిందనే చెప్పవచ్చు.
గారి భర్త మేఘారెడ్డి సొంత నిర్ణయాలతోటి మున్సిపాలిటీలో కౌన్సిలర్లకు విలువ ఇవ్వకుండా సొంతంగా ఆయననే పెత్తనం చేస్తూ ఎవ్వరికి కూడా కౌన్సిలర్లకు వాళ్ళ వర్క్స్ ఇవ్వకుండా వాళ్ళ ఇబ్బందులకు గురి చేస్తూ ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ చేస్తున్నందుకు పన్నెండు మందిలో ఒక చైర్మన్ పక్క పెడితే పదకొండు మంది కూడా దించాలనుకున్నాం. ఫస్ట్ పదకొండు పదకొండు మంది దించాలనుకున్నాం. దాంట్లో ఇంకొకరు కూడా మిత్రుడు వచ్చేది ఉండే, అనివార్య కారణం రాకపోయిండు. దాంట్లో పదకొండు మంది హాజరైనా పదకొండు మంది ఏకవాక్యంగా తొలగించారు.
డేట్ ఇచ్చారు. ఈరోజు అవిశ్వాసం తీర్మానం నెగ్గింది. చైర్మన్ తీసేయడం జరిగింది. పది మంది హాజరు ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదం పొందింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.